కాబూల్లో మన రాయబార కార్యాలయం మళ్లీ తెరుచుకోబోతోంది. అవును, తాలిబన్లు పాలిస్తున్న ఆఫ్ఘనిస్తాన్లో భారత రాయబార కార్యాలయం మళ్లీ పూర్తిస్థాయిలో పనిచేయబోతోంది. దీనికి నాంది పలికింది ఢిల్లీలో జరిగిన ఒక కీలక సమావేశం. తాలిబన్ల విదేశాంగ మంత్రి భారతదేశానికి వచ్చారు. మన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో చర్చలు జరిపారు. ఈ నిర్ణయం ఆ సమావేశంలోనే తీసుకున్నారు. భారతదేశం కేవలం మాటలతో సరిపెట్టలేదు. ఇరవై అంబులెన్స్లు, ఖరీదైన మందులు, స్కానింగ్ మెషీన్లు ఇవన్నీ ఆఫ్ఘన్ ప్రజలకు భారత్ ఇస్తున్న కానుక. భారత్ మా నిజమైన స్నేహితుడు అని ఆఫ్ఘన్ మంత్రి అన్నారు. అయితే భారతదేశం తన వైఖరిని ఎందుకు మార్చుకుంటోంది? గుర్తుందా? రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్లు అధికారాన్ని కైపట్టినప్పుడు మనం ఎంబసీని మూసివేసి అధికారులను వెనక్కి పిలిపించాం. కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, పాకిస్తాన్తో తాలిబన్లకు ప్రస్తుతం అంత మంచి సంబంధాలు లేవు. రెండవది చైనా. ఆఫ్ఘనిస్తాన్లో చైనా ప్రభావం పెరగడం మన దేశానికి మంచిది కాదు. ఈ ప్రయాణం కోసం ఐక్యరాజ్యసమితి విధించిన ప్రయాణ నిషేధం నుండి ప్రత్యేక అనుమతి పొంది మరీ ముత్తాఖీ ఢిల్లీకి వచ్చారు. మరి భారత్ తాలిబన్లను గుర్తించిందా? లేదు, అధికారికంగా ఇంకా గుర్తించలేదు. కాని ఈ సమావేశం కేవలం ఒక చర్చ కాదు, ఇదొక కొత్త ఆరంభం. పాకిస్తాన్, చైనాలను ఒకేసారి ఇరకాటంలో పెట్టి దక్షిణాసియా రాజకీయ ముఖచిత్రాన్ని భారతదేశం తిరగరాస్తోందా?